Velmurugan Palmudharsholai Velmurugan Koil.
అదిగో దర్శించండి అద్భుతమైన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రావణ వాహనంపై కోటి దివ్య కాంతులతో అద్భుతమైన పూల అలంకరణతో వస్తున్నాడో దర్శించి తరించండి. వేల్మురుగునికి అరోహర, వట్టి వేల్మురుగునికి అరోహర. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ భగవద్భక్తులందరికీ శ్రీ ఆడికృతిక శుభాకాంక్షలు. అద్భుతమైన శ్రీ పల్ముదర్శోలై తిరుచెందూర్, అలాగే మన కపిల్ తీర్థం సుబ్రహ్మణ్య స్వామి అద్భుతమైన ఆడికృతిక సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు దర్శించి తరించండి. వేల్మురుగునికి అరోహర.
వేల్మురుగునికి అరోహర. ఆడికృతిక శుభాకాంక్షలు. వేల్మురుగనికి, వేల్మురుగనికి.
వేల్మురుగునికి హరోహర, వేల్మురుగునికి హరోహర. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా శ్రీ భగవద్భక్తులందరికీ మా నమస్కారాలు. Welcome to my channel. నేను మీ SURESHGOVINDA. మనం చూస్తున్నాం అద్భుతమైన తమిళనాడు స్టేట్లోని అద్భుతమైన 6 దివ్యక్షేత్రాలు, స్వయంభూ క్షేత్రాలు, శ్రీవల్లి దేవసేన సమేతంగా వెలిసిన అద్భుతమైన 6 దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో తిరుత్తణి క్షేత్రము, స్వామిమలై క్షేత్రము, తిరుప్పరకుండ్ర క్షేత్రము, పల్ముదర క్షేత్రము, పళని క్షేత్రము, తిరుచెందూరు, ఇటువంటి అద్భుతమైన 6 దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం పల్ముదర షోలై ఒకటి, తర్వాత తిరుచెందూరు, అటు రెండు అద్భుతమైన క్షేత్రాలు దర్శించుకుందాం రండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మా వీడియోస్ చూసి కామెంట్స్ పెట్టండి. ఎందుకంటే మేము చేసిన తప్పు ఒప్పులు ఏదైనా ఉంటే, ప్లస్లు మైనస్లు ఉంటే మాకు తెలుస్తుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు షేర్ చేసి కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఈ పల్ముదరై క్షేత్రము ఇది తమిళనాడు మధుర మీనాక్షమ్మన్ టెంపుల్ నుంచి ఉత్తరాన 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్తే దట్టమైన అటవీ ప్రాంతం, ప్రశాంతమైన వాతావరణం, అద్భుతమైన వృక్ష సంపద మధ్య ఉంది ఈ అద్భుతమైన పల్ముదర షోలై క్షేత్రం. ఇక్కడ శ్రీవల్లి దేవసేన సమేతంగా స్వయంగా వెలిసి అద్భుతంగా కోటి దివ్యకాంతులతో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి చాలా వరకు కొండల ప్రాంతాల్లోనే ఉన్నాడు. పళని క్షేత్రం కానీ, ఈ తిరుత్తణి క్షేత్రం కానీ, ఈ పల్ముదరై క్షేత్రం కానీ, తిరుప్పరకుండ్ర క్షేత్రం కానీ, ఇవన్నీ అద్భుతంగా దట్టమైన అటవీ ప్రాంతంలోనే ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో వెలిసి స్వయంగా ఉన్నాడు. అటువంటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి తరించండి.
Velmurugan Palmudharsholai Velmurugan Koil.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చాలా విశేషమైన జ్ఞానప్రదం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి, ఆ మహాదేవుడికి ఓంకారానికి, ప్రణవానికి అర్థం చెప్పిన మహాజ్ఞాని మహానుభావుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన దర్శనం వల్ల విశేషమైన సత్సంతానం కలుగుతుంది, మంచి జ్ఞానం కలుగుతుంది. దాని తర్వాత పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటువంటి ఆ స్కందుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, కార్తికేయుడు, శరవణభవుడు అనేక పేర్లతో శ్రీ కుమారస్వామి అనేక అద్భుతమైన పేర్లతో వెలిసిన ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం. దర్శించండి ఫ్రెండ్స్. అదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం సాక్షాత్తు తిరుచెందూర్ టెంపుల్, హిందూ మహాసముద్రం ఒడ్డున అద్భుతంగా దివ్య భవ్యమైన మందిరం ఇది. మేము రాత్రిపూట వెళ్ళాము, పెద్దగా వీడియో తీయలేకపోయినాం, కొన్ని కొద్ది కొద్ది బాగా తీసి పెట్టాము. దర్శించండి. ఈ తిరుచెందూర్ టెంపుల్ చాలా విశిష్టమైనది. హిందూ మహాసముద్రం ఒడ్డున అద్భుతంగా ఉంటుంది. చాలా హిస్టరీ ఉన్న టెంపుల్, అద్భుతమైన టెంపుల్. దర్శించి తరించండి. ఓం నమ శివాయ. వేల్ మురుగనికి హరోహర, వట్టి వేల్ మురుగనికి హరోహర. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం తిరుచెందూర్ మురుగన్ అంకితం చేయబడిన అద్భుతమైన పురాతన హిందూ దేవాలయం. తమిళనాడులో ఉన్న మురుగన్ 6 నివాసాల్లో ఇది రెండవది. మురుగన్ హిందూ దేవతలు ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ప్రధాన దేవుడిగా పరిగణిస్తారు. దీనిని ఆరుపడై వీడు అని పిలుస్తారు. ఆరింట్లో ఇది రెండవ క్షేత్రం అని నమ్ముతారు. ఈ ఆలయం బంగాళాఖాతం ఒడ్డున అలాగే హిందూ మహాసముద్రం ఒడ్డున ఉందని ఈ తమిళనాడులో అత్యధికంగా సందర్శించే మతపరమైన ప్రదేశాల్లో ఒకటి. పురాతన తమిళ సాహిత్యంలో ప్రస్తావించబడిన ఈ క్షేత్రం అనేక శతాబ్దాల నాటిది. ప్రస్తుతం ఈ ఆలయ నిర్మాణం దాదాపు 17వ శతాబ్దంలో నిర్మించబడిందని భావిస్తున్నారు. అటువంటి అద్భుతమైన తిరుచెందూర్ క్షేత్రం దర్శించి తరించండి ఫ్రెండ్స్. తిరుచెందూర్ మురుగన్ టెంపుల్ వాస్తుశిల్పం క్లిష్టమైన శిల్పాలను కలిగి ఉంటుంది. ఆలయం ప్రధాన దైవం మురుగన్ 12 చేతులతో నెమలిపై స్వారీ చేస్తూ 6 ముఖాల దేవతగా చిత్రీకరించబడింది. ప్రధాన గర్భగుడి సముద్ర తీరంలో ఉంది. ఉత్కంఠభరితమైన దృశ్యాన్ని అందిస్తుంది. అదిగో దర్శించండి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవమూర్తులు ఎంతో కోటి దివ్య కాంతులతో అద్భుతంగా ఉన్నాడు. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆ స్కందుడు రావణ వాహనం పైన ఉన్నాడు. ఆ పరమేశ్వరుని పుత్రుడు ఆ కుమారస్వామి దర్శించి తరించండి ఫ్రెండ్స్. వేల్ మురుగునికి హరోహర, వటి వేల్ మురుగునికి హరోహర, వేల్ మురుగునికి హరోహర హరోహర. ఈ తిరుచెందూర్ టెంపుల్ కన్యాకుమారి సుమారు 75 కిలోమీటర్ల డిస్టెన్స్లో తూత్తుకుడి జిల్లాలోని తిరుచెందూర్ పట్టణం తూర్పు దిశ చివరిలో ఉంది. ఇప్పుడు అద్భుతమైన క్షేత్రం దర్శించండి ఫ్రెండ్స్.
అదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ సముద్ర మార్గంలో సుమారు 1646 సంవత్సరాలు, 1648 సంవత్సరాల ముందు బ్రిటిష్ వాళ్ళు మనతో యుద్ధం చేసి మనల్ని ఓడించి ఆ తిరుచెందూర్ టెంపుల్లోని ఉత్సవమూర్తులను శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తులను ఎత్తుకొని బోట్లో స్టీమర్లో పోతున్నారంట. అప్పుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు తీవ్రమైన గాలి తుఫాను వస్తే ఆ భయపడి ఆ మూర్తుల్ని సముద్రంలో పడేశారంట. తర్వాత ఒక మహాభక్తుడికి ఆ బ్రాహ్మణ స్వామికి స్వామి కల్లో కనపడి నేను సముద్రంలో ఉండానని చెప్పి ఆయన కల్లో కనపడంట. తర్వాత వాళ్ళు వెతికిచ్చే స్వామిని యథాప్రకారం ప్రతిష్ఠ పూజలు చేశారు. అటువంటి ఎంతో అద్భుతమైన పవర్ఫుల్ క్షేత్రం ఈ తిరుచెందూర్ స్వామివారి క్షేత్రం. దర్శించి తరించండి. ఎన్నో మహిమలు కలిగిన ఈ తిరుచెందూర్ క్షేత్రం దర్శించడం ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం, ఈశ్వర అనుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం. ఓం నమ శివాయ. వట్టివేల్ మురుగనికి అరోహర. ఇప్పుడు మనం వచ్చేసాము మన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత వెలిసిన శ్రీ కపిలేశ్వర స్వామి టెంపుల్లో ఆడికృత్తిక రోజు శ్రీవల్లి దేవసేన సమేతంగా అద్భుతంగా వాహనం పైన ఉన్నాడు. ఆ మయూర వాహనం పైన ఆ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆ స్కందుడు, కుమారస్వామి మురుగను దర్శించి తరించండి. వేల్ మురుగనికి అరోహర.
హరోహర వేల్ మురుగనుకే, వేల్ మురుగనుకే, వేల్ మురుగనుకే.
వేల్ మురుగనుకే, వేల్ మురుగనుకే.
చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కుమారస్వామి మురుగన్ మరుమగన్ సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు కూతుల్ని శ్రీవల్లి దేవసేన అనే అమ్మగారు ఇద్దరి భార్యలను పెళ్లి చేసుకున్నాడు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు. మహా అందగాడు, మహాజ్ఞాని, ఆ శ్రీ మహావిష్ణువు కల్లుడు. అటువంటి అద్భుతమైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి తరించండి. అందరికీ శ్రీ ఆడికృత్తిక శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. వేల్ మురుగనికి హరోహర.
వేల్ మురుగనికి హరోహర. ఆడికృత్తిక శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.
వేల్ మురుగనికి హరోహర. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్.